మద్దిపాడు మండల జనసేన నాయకులు ఈ ఎన్నికల్లో కూటమి గెలిస్తే మద్దిపాడు నుంచి సింగరకొండలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర చేస్తామని అనుకున్నారు. ఈ సందర్భంగా శనివారం మద్దిపాడు మండల జనసేన పార్టీ కార్యాలయం వద్ద నుంచి పాదయాత్రకు జనసేన మద్దిపాడు మండల అధ్యక్షులు నున్నా బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ హాజరై జెండా ఊపి మద్దిపాడు నుంచి సింగరకొండ వరకు పాదయాత్రను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల జనసేన పార్టీ అధ్యక్షులు నున్నా బాలసుబ్రహ్మణ్యం, టీడీపీ మండల అధ్యక్షులు మండవ జయంత్ బాబు, గ్రామ మాజీ సర్పంచ్ ఉప్పుగుండూరి నాగేశ్వరరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు కాట్రగడ్డ రఘుబాబు, ఆర్ఏ వెంకటేశ్వర్లు, దమ్ము సురేష్, ఎంపీటీసీ దుర్గాభవాని, దేవాబత్తిని ప్రసాద్, నువ్వల శివకృష్ణ, తిరుమలశెట్టి చిరంజీవి, మండవ గోపి, అంగలకుర్తి నరసింహరావు, ఏడుగుండ్ల సత్యం, శివశంకర్ వరప్రసాద్, రావి విజయ్, దరిమడుగు నాగరాజు, కోటా సుధాకర్ మరియు మండల టీడీపీ జనసేన నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా కోరికను మన్నించి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు బిఎన్ విజయ్ కుమార్ గారికి, మిగతా పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎలక్షన్ కోడ్ వచ్చినప్పుడు మన కూటమి గెలవాలని చెప్పేసి మేము మద్దిపాడు మండల జన సైనికులమి మేము ఒక చిన్న మొక్కు మొక్కుకున్నాము. అదేమిటి అని అంటే, మద్దిపాడు నుంచి సింగరకొండ ఆంజనేయ స్వామి గుడి వరకు నడుచుకొని వెళ్ళి నారా చంద్రబాబు నాయుడు గారి పేరు మీద, పవన్ కళ్యాణ్ గారి పేరు మీద పూజలు చేపించి మా మా మొక్కుని మేము తీర్చుకోవాలని చెప్పని అనుకున్నాము. అలాగే మేము అనుకున్నది అనుకున్నట్టుగా ప్రజలు ఒక రాక్షస పాలనని దూరం చేసి ఒక మంచి పరిపాలనని తీసుకొచ్చారు కాబట్టి, మంచి మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి మేము అనుకున్నది అనుకున్నట్టుగా ఈరోజు మా కార్యక్రమానికి మేము శ్రీకారం చుడతా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
అన్న కొంచెం సైడ్ జరగనా.
వర్ధిల్లాలి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై టీడీపీ, జై టీడీపీ.
వర్ధిల్లాలి నున్నా బాలసుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, వర్ధిల్లాలి నున్నా బాలసుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, వర్ధిల్లాలి నున్నా బాలసుబ్రహ్మణ్యం గారి.
జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం అండి. నా పేరు బాలసుబ్రహ్మణ్యం, మద్దిపాడు జనసేన మండల ప్రెసిడెంట్ని. ఎన్నికల కోడ్ సమయంలో కూటమి గెలవాలి, రాక్షస పాలన అంతమవ్వాలి అని చెప్పి మద్దిపాడు మండల జన సైనికులు అందరం కూడా సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామివారి గుడి దగ్గర మొక్కుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా కూటమికి ఓటు వేయాలి, ఈ రాక్షస పాలనని ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి అని చెప్పి, మంచి పరిపాలన రావాలి, ప్రజలందరూ బాగుండాలి అని చెప్పి మేము కోరుకోవడం జరిగింది. అలాగే మేము కోరుకున్నట్టుగానే ప్రజలు పెద్ద ఎత్తున ఆ రోజు అంతకుముందు ఎన్నడూ జరగని విధంగా ఈసారి పోలింగ్ శాతం కూడా పెరిగింది. ప్రజలందరూ కూడా కూటమికి మద్దతు పలికారు. నూట అరవై నాలుగు స్థానాలతో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మేము అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది. కాబట్టి మేము ఈరోజు మా అనుకున్న విధంగా మొక్కుకి శ్రీకారం చుట్టాము. సింగరకొండ సింగరకొండ ఆంజనేయ స్వామి గుడికి నడుచుకొని వెళ్తా ఉన్నాం. ధన్యవాదాలు. అలాగే ఈ సంతనూతలపాడు నియోజకవర్గం చూసుకుంటే ఎన్నడూ లేని విధంగా, అంతకుముందు ఎప్పుడు జరగని విధంగా ఈ కూటమిలో మన ప్రియతమ నాయకులు బిఎన్ విజయ్ కుమార్ గారికి ముప్పై వేల మెజారిటీతో ఆయన ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇంకొక రెండు రోజుల్లో వాళ్ళ ప్రమాణ స్వీకారం కార్యక్రమం కూడా జరుగుతుంది. అదందరం మనం చూడబోతా ఉన్నాం. మంచి రోజులు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చినాయి కాబట్టి ఈ శుభ సందర్భంలో మేమందరం కూడా ఈ పాదయాత్ర, ఈ మొక్కు ఏదైతే ఉందో మేము తీర్చుకుంటా ఉన్నాం జన సైనికులు అందరం కలిసి. జై జనసేన, జై హింద్, జై టీడీపీ, జై బీజేపీ.
ఈరోజు ఈ ఎలక్షన్స్ తర్వాత తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి అద్భుతమైన మెజారిటీ వచ్చింది. దీన్ని మనం ఆలోచిస్తూ ఉంటే గత పరిపాలనలో ఎన్నో అరాచకాలు జరిగాయి. ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి వర్గము, ప్రతి ఊళ్ళు మాకేదో అన్యాయం జరుగుతుంది ఇంకొకసారి గవర్నమెంట్ వస్తే అనే ఉద్దేశంతో తెలుగుదేశం కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారు. ఇది ప్రజాస్వామ్యంలో మన అందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ప్రజలు గొప్పవాళ్ళు, ఏదైనా చేయగలరు. నూట యాభై ఒకటి ఇవ్వగలరు, ఇరవై ఒకటి ఇవ్వగలరు, నూట అరవై నాలుగు ఇవ్వగలరు, పదకొండు ఇవ్వగలరు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ప్రజల్ని ద మనసులో పెట్టుకొని ప్రజా పరిపాలన చేయాలనేది మా ఉద్దేశము. ఈరోజు ఆ అరాచక గవర్నమెంట్ పోవాలని మా బాలసుబ్రహ్మణ్యం గారు తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన కూటమి వస్తే సింగరాయకొండలో మన ఆంజ ఆంజనేయ స్వామి గారి గుడికి దర్శిస్తానని ఆ రోజు పాదయాత్ర చేస్తానని ఆ రోజు మొక్కుకున్నారు. ఈరోజు మేమంతా అనుకున్న దానికన్నా ఎక్కువ విజయం సాధించినందువల్ల ఈరోజు ఆ మొక్కుని తీర్చుకున్నందుకు మన బాలసుబ్రహ్మణ్యం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుసు తెలుపుతూ ఈ విజయము తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అందరూ కలిసి పనిచేసినందుకు ఇక్కడ ఇంత గొప్పగా ఈ విజయం సాధించదని మనందరం గుర్తుపెట్టుకొని రాబోయే కాలంలో అందరం కలిసి ముందుకెళ్ళి ప్రజలకి మనం ఉపయోగపడాలని, ప్రజలకి సేవ చేయాలని నేను కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
రోజు మా ప్రీతమ నాయకులు ఇక్కడ మనకి ఎమ్మెల్యేగా ఎన్నికైన మొట్టమొదటిసారి మన మండలంలోకి చేసిన ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జన సైనికులందరూ ఇక్కడ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో మన సురేష్ గారు అందరు కలిసి ఎలక్షన్స్లో ఎక్కడ కూడా కాంట్రవర్సీస్ లేకుండా ఎలక్షన్ చేసినందుకు ముందు జనసేన నాయకత్వానికి, కార్యకర్తలకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఆయన జనసేన వాళ్ళ కార్యక్రమం మొక్కు తీర్చుకోవడానికి సార్ని ఇన్వైట్ చేసి ఉదయాన్నే రమ్మంటే ఆయన ఇక్కడికి వచ్చారు. మొన్న ఎలక్షన్స్లో మీరు చూశారు, ప్రజలు ప్రజల పక్షాన ఎవరైతే నిలబడి జనంలో తిరుగుతా పని చేసుకుంటా ఎక్కడ కూడా వ్యక్తిగతానికి వ్యక్తిగత విమర్శకు తావు లేకుండా ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఏదైతే విజయ్ కుమార్ గారు ఇక్కడ పనిచేస్తున్నారో ఈ గెలుపు అయితే గాలికి సంబంధం ఏదో కొంత ఉంటుంది, కానీ ఈ గెలుపు అయితే అది జనంలో ఉన్న విజయ్ కుమార్ గారికి కంపల్సరీ మనం వర్తిస్తూనే నేను అనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా మనకు అవతల ఉన్న పార్టీ వాళ్ళు కూడా ఏ ఊరు వెళ్ళినా ఈ రోడ్డు విజయ్ కుమార్ గారు వేశారు, ఈ ట్యాంక్ విజయ్ కుమార్ గారు వేశారు అని చెప్పుకునే దానికి ఉంది. కానీ అవతల పార్టీ నుంచి పోటీ చేసిన ఇన్ని సంవత్సరాలు మూడు టర్మ్స్ పోటీ చేసిన వాళ్ళకి కూడా చెప్పుకోవడానికి ఏం లేదు. ఈరోజు ఆయన మనకి ఎమ్మెల్యేగా గెలవడం, రేపు మనం అభివృద్ధిలో మన నియోజకవర్గం ముందుకెళ్తాం ఖాయమని నేను భావిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు జన సైనికులు ఆహ్వానం మేరకు మొట్టమొదటిసారిగా మన మద్దిపాడు జనసేన కార్యాలయానికి రావటం, వాళ్ళు ఎలక్షన్లో ఇండియా మన కూటమి గెలవాలని వాళ్ళు మొక్కుకోవటం, అదేవిధంగా విజయ్ కుమార్ గారు విజయ్ కుమార్ గారు అత్యంత మెజార్టీతో గెలవాలని మొక్కుకోవటం, ఆ మొక్కు తీర్చుకునే కొరకు ఇలా మద్దిపాడు రావటం, ముందుగా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆ పాదయాత్రని సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి గారికి నడవాలని వాళ్ళ కోరిక, ఆ కోరిక ప్రకారం ఆయన మన ఆఫీస్కి రావడం జరిగింది. ముఖ్యంగా మన నాయకులు చెప్పినట్టుగా ఈ మండలంలో కూడా ఎప్పుడు కూడా రెండు వేల తొమ్మిది నుంచి విజయ్ కుమార్ గారు ఎన్నో ప్రతి గ్రామంలో ప్రతి కాలనీలో ఆయన మార్కుతో ఒక సిమెంట్ రోడ్లు అయితే మీ ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక ఒక పని చేసి ఉన్నారు. గతంలో ఆ పని చేసిన వల్ల ఈసారి ఇరవై నాలుగున విజయ్ కుమార్ గారిని మర్చిపోకుండా రెండుసార్లు మా దెబ్బతిన్నప్పుడు కూడా ఈసారి ప్రత్యేకంగా విజయ్ కుమార్ గారిని గుర్తుంచుకొని ఆ రుణం ఎట్లా తీర్చుకోవాలని ప్రతి గ్రామ ఎస్సీ బీసీ అన్ని కాలనీలో కూడా ఆయనకి ఈ విధంగా సహాయం చేశారు. అదేవిధంగా జన సైనికులు దేనికి కూడా దేనికి కూడా లొంగకుండా బాగా కష్టపడి ఎన్ని కష్టాలు వచ్చినా ఒక ప్రతిదానికి యాంటీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ప్రతిదానికి అగ్రెసివ్గా కూడా పాలసీ మ్యాటర్ మీద సబ్జెక్ట్ పరమైన అన్నిటికీ ఎదురు తిరిగి వాళ్ళు నానా కష్టాలు పడ్డారు. ఆ కష్టాలు గుర్తించి ఇవాళ వాళ్ళకు కూడా మనం ఎమ్మెల్యే గారు కూడా మంచి స్నానం కల్పిస్తున్నారు. అదేవిధంగా ముందు ముందు రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు మండల పార్టీలు అందరూ కలిసి కూటమిలో అందరూ కూడా ముందుకెళ్తారని మంచి పేరు ఎమ్మెల్యే గారికి గవర్నమెంట్ తెస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రీతమ నాయకులు మన శాసనసభ్యులు విజయ్ కుమార్ గారికి, అలానే తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలకు నా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు కూటమి కా విజయాన్ని కాంక్షిస్తూ జన సైనికులు ఏదైతే సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీర్వచనాలు కావాలని కోరుకుంటూ ఆ రోజు ఏదైతే కోరు మొక్కున్నారో ఆ మొక్కును తీర్చుకోవటం కోసం ఈరోజు మద్దిపాడు మండలం నుంచి ఈ యాత్ర స్టార్ట్ అవుతుంది. దానికి ముఖ్య అతిథిగా మన ప్రీతమ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ రావటం చాలా ఆనందకరమైన విషయం. సార్ గురించి మాట్లాడాలంటే ఒక ఎమ్మెల్యేగా మాట్లాడటం కంటే సంతనూతలపాడు నియోజకవర్గం నాది, నేను గెలిచినా ఓడినా సంతనూతలపాడు నియోజకవర్గంతో ఉంటాను అని మాకు పదిహేను సంవత్సరాల క్రితం ఒక మాట చెప్పటం జరిగింది. ఆయన మాట నిలబెట్టుకుంటూ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా అధికారంలో ఉన్నా లేకపోయినా ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధికై నిరంతరం కృషి చేస్తూ నియోజకవర్గం గురించి ఆర్నిశలో ఆలోచించే వ్యక్తిగా విజయ్ కుమార్ గారు ఈ ఎలక్షన్లో అందరి మన్ననలు పొంది మరొక్కసారి అధికారంలోకి మంచి మెజారిటీతోటి ఈ నియోజకవర్గ ప్రజలు కూడా ఆయన తీసుకురావటం జరిగింది. ఆయన యొక్క నమ్మకాన్ని వమ్ము చేయము అని ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించడం జరిగింది. అటువంటి ప్రజల యొక్క నమ్మకాన్ని ఆయన ఎప్పుడు నిలబెట్టుకుంటారని, ఆయన దానికోసమే పనిచేస్తున్నారని మా జన సైనికులకి ఇచ్చిన ప్రజానీకానికి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విజయ్ కుమార్ గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు మనం చూసుకుంటే మన సంతనూతలపాడు నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ అనమాట. గత ముప్పై సంవత్సరాలు లేని విధంగా ముప్పై వేల మెజారిటీ తోటి మన బిఎన్ విజయ్ కుమార్ గారు అఖండ విజయ అఖండ విజయం అనేది సాధించడం జరిగింది. దానికి జన సైనికులందరూ చాలా సహకరించారు. దానిలో భాగంగానే మద్దిపాడు మండల అధ్యక్షుడైనటువంటి నున్నా బాలసుబ్రహ్మణ్యం గారు మన మద్దిపాడు మండల పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి సింగరకొండ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం వరకు ఒక మహాపాదయాత్ర అనేది ఒక మొక్కుగా భావించి చేసుకోవడం జరుగుతుందన్నమాట. ఈ కార్యక్రమానికి మన బిఎన్ విజయ్ కుమార్ గారు విచ్చేశారనమాట. ఎందుకు చెప్తున్నామంటే ఇది అఖండ మెజారిటీ అని ఎందుకు అంటున్నామంటే దాదాపుగా గత చరిత్రలో ఏ రోజు ఎన్నడూ లేని విధంగా ముప్పై వేల మెజారిటీ రావడం జరిగింది. అది ఎందుకు వచ్చింది అంటే దాదాపుగా రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు సంతనూతలపాడు నియోజకవర్గానికే వెండు అంటుపెట్టుకునే ఉన్నారనమాట. ఓడినా గెలిచినా కానీ మేము ఈ నియోజకవర్గంలోనే ఉంటాము అని చెప్పేసి అన్నారనమాట. దాని ఫలితంగానే ఈరోజు మనం చూసుకుంటా ఉంటే చాలామంది ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు, ప్యాలెస్లు కట్టుకుంటున్నారు, పోతున్నారు. ప్రజా సంక్షేమం అనేది ఎవరు చూడలేదన్నమాట. ఎందుకంటే మేము మద్దిపాడు మండలం కావచ్చు, చీమకుర్తి మండలం కావచ్చు తిరుగుతూ ఉంటే ఈ వాటర్ ట్యాంక్ కట్టించింది ఎవరు, ఈ రోడ్లు ఎవరు అనేది ప్రతి ఒక్క దాంట్లో ఏంటంటే విజయ్ కుమార్ గారి మార్కే కనిపిస్తుంది. మేము అడగడం కూడా జరిగింది, సార్ మీరు అన్నీ వేసామన్నారు, ఏంది పరిస్థితి అంటే మేము అన్నీ వేసాం కానీ అవి నావి అని నేను చెప్పుకోవట్లేదు. ఈ రోజున్న ఈ రోజున్న వాళ్ళందరూ ఏంటంటే ఇవి మావి అని చెప్పేసి అనుకొని వాళ్ళు వాళ్ళ పేర్లు వేసుకుంటున్నారు. నేను ఈ రోజు ఇది నేను చేసినా కానీ నాది అని చెప్పుకోలేదన్నమాట. అందరూ కలిసికట్టుగా పనిచేయడం వల్లనే ఈరోజు ఈ విజయం సాధించారు. దానికి కృతజ్ఞతాభావంగా ఈరోజు మన మద్దిపాడు మండల అధ్యక్షుడు బాలసుబ్రహ్మణ్యం ఈ పాదయాత్ర చేశారు. దయచేసి ఈ పాదయాత్రను అందరూ జన సైనికులు అలానే టీడీపీ వాళ్ళందరూ ఈ పాదయాత్రని సహకరించాల్సిందిగా కోరుతూ ఉన్నాము.